Hello friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మనందరి ఫేవరెట్ పూరి అలాగే పూరీలోకి కర్రీని చూపించబోతున్నా. ఇంట్లో చేసిన హోటల్ స్టైల్ రుచి రావాలంటే ఇలా చేసుకోండి. పూరీలు పొంగాలంటే పూరీ పిండి ఎలా కలుపుకోవాలి, అలాగే పూరీ కర్రీని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. పూరి అలాగే ఈ కర్రీ మంచి కాంబినేషన్. పూరీలు చక్కగా పొంగాలన్నా కర్రీ టేస్టీగా రావాలన్నా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు పూరీ పిండి కలుపుకోవడానికి ఒక పావు కేజీ పూరీ పిండిని తీసుకొని జల్లించుకోండి. తర్వాత ఇందులోనే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పంచదార, అలాగే రుచికి తగ్గట్టు కొంచెం ఉప్పు వేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ పూరీ పిండిని కలుపుకోండి. గట్టిగా కాకుండా అలాగే మెత్తగా కాకుండా పర్ఫెక్ట్గా పూరీ పిండి చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా తడుపుకోండి. ఇలా పర్ఫెక్ట్గా పిండి తడిపి పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పూరీ కర్రీ కోసం ఒక స్టవ్ పైన కడాయిని పెట్టుకొని అందులోనే నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర కూడా వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ అలాగే కారంకి సరిపడా పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులోనే కొంచెం పసుపు అలాగే ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోండి. తర్వాత ఇందులోనే ఒక చిన్న సైజ్ టమాటాను కట్ చేసుకొని వేసుకోండి. టమాటా కూడా ఐదు నిమిషాల తర్వాత మెత్తబడిపోతుంది. తర్వాత ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ని పోసుకోండి. ఇందులోనే సరిపడా ఉప్పుని కూడా వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ కప్పు దాకా శనగపిండిని తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా కలిపేసి పెట్టుకోండి. ఇప్పుడు వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఈ పిండిని వేసుకుంటూ కలుపుకోండి. పిండి పోసుకుంటూ వెంటనే కలుపుకోండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఒకవేళ అవసరం అనుకుంటే ఇంకొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. కావలసినంత వాటర్ని పోసుకొని ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఇందులోనే కొత్తిమీర పుదీనాను కడిగేసుకొని వేసుకోండి.
తర్వాత ఇందులోనే కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకోండి. ధనియా పౌడర్ వేసుకొని కలుపుకున్న తర్వాత పూరీ కర్రీ ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పూరీలను డీప్ ఫ్రై చేసుకోవడానికి కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కనివ్వండి. ఇప్పుడు పూరీ పిండిని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పూరీ పిండి వేసుకొని పూరీలను ఒత్తుకోండి. పూరీలని రౌండ్గా చేసుకోండి, లేదంటే పూరీని చేసుకున్న తర్వాత ఒక మూత తీసుకొని రౌండ్ షేప్లో ఒత్తుకోండి. పూరీలను అంత మందంగా కాకుండా అంత పల్చగా కాకుండా ఈవెన్గా ఒత్తుకోండి. ఇప్పుడు నూనె బాగా హీట్ ఎక్కిన తర్వాతనే పూరీలను వేసుకొని కాల్చుకోండి. ఒకవేళ నూనె బాగా కాగకపోతే పూరీలు అంతగా పొంగవు. కాబట్టి నూనె బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని కాగిన తర్వాతనే పూరీలను డీప్ ఫ్రై చేసుకోండి. ఇలాగా పూరీలు బాగా పొంగుతాయి. ఇలాగా మిగతా వాటిని కూడా డీప్ ఫ్రై చేసుకోండి. ఇలాగే మిగతా పూరీలు కూడా పర్ఫెక్ట్గా పొంగుతాయి. ఒకసారి నేను చెప్పినట్టుగా మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. హోటల్ స్టైల్ లాగా పూరీలు కూడా బాగా పొంగుతాయి. అలాగే పూరీ కర్రీ కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకొకరికి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.